హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసిఎపిసోడ్ twenty. Aryan చెప్పడంతో రాఘవేంద్ర గారిని ఆర్యన్ దగ్గరికి తీసుకొచ్చింది అవంతిక. ఆర్యన్, ఎలా ఉన్నావు నాన్న అని అడిగారు రాఘవేంద్ర గారు ఆర్యన్ తల నిమురుతూ. ఇప్పుడు బాగానే ఉన్నాను తాతయ్య, నేను ఇంటికి వెళ్ళిపోదాం, నాకు ఇక్కడ ఉండాలి అనిపించదని మీకు తెలుసు కదా, ఎందుకు తీసుకొచ్చారు నన్ను ఇక్కడికి, వెంటనే మనం వెళ్ళిపోదాం అని బెడ్పై లేచి కూర్చున్నాడు ఆర్యన్. అలాగే అలాగే, నువ్వు కంగారు పడకు, వెళ్ళిపోదాం అని డాక్టర్స్తో మాట్లాడి ఆర్యన్ కోసం మెడిసిన్ తీసుకొని ఇక ఇంటికి బయలుదేరారు ముగ్గురు. వాడు ఫ్రెష్ అయ్యాక ఏదైనా తినిపించమ్మా, నేను నా రూమ్కి వెళ్తున్నాను అని రాఘవేంద్ర గారు అనడంతో, మీరు కూడా భోజనం చేయలేదు కదా తాతయ్య, పైగా ఉదయం నుండి ఏమీ తినలేదు, నేను ఇప్పుడే మీ రూమ్కి భోజనం పంపిస్తాను, మీరు కూడా తినండి అని చెప్పి అవంతిక ముందుగా కిచెన్లోకి వెళ్ళి రాఘవేంద్ర గారికి భోజనం తీసుకెళ్ళమని చెప్పి, అలాగే కాసేపు అయ్యాక మా రూమ్కి కూడా భోజనం తీసుకురమ్మని చెప్పి ఆర్యన్ని తీసుకొని పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి ఆర్యన్ గారు అంది. ఓపిక లేదే, లేజీగా ఉంది నాకు అన్నాడు ఆర్యన్. మరి నేను చేయించనా అని అడిగింది అవంతిక. నువ్వు స్నానం పోస్తాను అంటే నేనెందుకు వద్దంటానే, పద అని అవంతిక భుజం చుట్టూ చేయి వేసి ఆమెని వాష్రూంలోకి తీసుకువెళ్ళడంతో ఆర్యన్ని ఓ స్టూల్పై కూర్చోబెట్టి అతడికి ఓపిగ్గా స్నానం పోసి, ఇక రండి మీరు, మీరు వస్తే నేను కూడా ఫ్రెష్ అవుతాను, నేను కూడా మళ్ళీ తడిసిపోయాను అని అవంతిక అనడంతో ఆర్యన్ మిగతా స్నానం కూడా పూర్తి చేసుకొని డ్రెస్ వేసుకొని బయటికి వచ్చాడు. ఆర్యన్ వచ్చాక అవంతిక ఫ్రెష్ అయి వచ్చి వాళ్ళ కోసం వచ్చిన భోజనం మెల్లిగా ఆర్యన్కి తినిపించి అతడి చేతికి జ్యూస్ గ్లాస్ ఇచ్చి అతడికి ట్యాబ్లెట్స్ వేసి నెమ్మదిగా అతడి పక్కన కూర్చుని, ఏమయ్యింది ఆర్యన్ గారు అని అడిగింది అతడి చేతిలో ఆమె చేయి కలిపి. ఏమయ్యిందే అని రివర్స్ అడిగాడు ఆర్యన్. మీకెందుకు అలా అయ్యింది ఆర్యన్ గారు, ముక్కులో నుండి బ్లడ్ వచ్చింది తెలుసా, నేనైతే చాలా భయపడిపోయాను, పైగా డాక్టర్ గారితో తాతయ్య చెప్తుంటే విన్నాను, మీకు చిన్నప్పటి నుండి ఈ ప్రాబ్లం ఉందని విన్నాను, ఎందుకు ఆర్యన్ గారు అలా అని అడిగింది అవంతిక. అది అలానే అవుతుంది లేవే, నార్మల్గా వదిలేయ్, నిద్రొస్తుంది, కాసేపు పడుకుంటాను అన్నాడు ఆర్యన్. ఇక ఆర్యన్కి నిద్ర వస్తుంది అని అనడంతో అవంతిక ఏమీ అనలేక సరే పడుకోండి అని ఆమె ఒడిలోనే అతడిని పడుకోబెట్టుకొని అతడికి జో కొడుతూ ఉంది.
చిన్నప్పటి నుండి అలా అవుతుంది అంటే ఏదో బలమైన కారణం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఈయన పడుకున్నాక వెళ్ళి తాతయ్య గారిని అడగాలి అనుకుని ఆర్యన్ గాఢ నిద్రలోకి వెళ్ళే వరకు చూసి మెల్లిగా అతడిని పిల్లో మీద అడ్జస్ట్ చేసి రాఘవేంద్ర గారి కోసం కిందికి వెళ్తుంది అవంతిక. అవంతిక వెళ్ళేసరికి రాఘవేంద్ర గారు ఏదో తిన్నాను అంటే రెండు ముద్దలు తింటారు, టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి. ఆయన బాధగా కూర్చొని ఉండడం చూసి, తాతయ్య గారు ఎందుకు ఇలా డల్గా ఉన్నారు మీరు? ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు కదా, అసలు ఏం జరిగింది తాతయ్య గారు? ఆయన ఇలా అవ్వడానికి కారణమేంటి అంది అవంతిక. వాడిలా అవ్వడానికి వాడి అమ్మ నాన్న ఇద్దరే కారణం కాదు అవంతిక, మరొకరు కూడా ఉన్నారు అన్నారు రాఘవేంద్ర గారు. మరొకరా అంది అవంతిక అయోమయంగా. హా అవునమ్మా, వాడి జీవితంలో వాడి అమ్మ నాన్న మాత్రమే కాకుండా ఇంకో ముగ్గురు కూడా ముఖ్యమైన మనుషులు ఉన్నారు. వాళ్ళ వల్లనే ఇలా అయిపోయాడు వాడు అని చెప్తారు ఆయన. అసలు ఏమైంది తాతయ్య అని అడిగింది అవంతిక. చెప్తాను తల్లి, నీకు ముందే చెప్పాను కదా, ఆర్యన్ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ ఆ తర్వాత విడిపోయారు అని. వాళ్ళు ఆర్యన్ జీవితంలో నుండి వెళ్ళిపోయాక కూడా ఆర్యన్ జీవితంలో చాలా జరిగాయి అవంతిక. ముందే వాళ్ళ వల్ల వీడు ఇలా అయ్యాడు అనుకుంటే ఆ తర్వాత వాడి లైఫ్లో జరిగిన వాటికి కూడా బంధాలను బంధుత్వాలను కూడా అసహించుకునేలా తయారయ్యాడు. ఆర్యన్ జీవితంలో వాళ్ళ అమ్మా నాన్న తర్వాత ఇంకో ముఖ్యమైన ముగ్గురు మనుషులు కూడా ఉన్నారు అని చెప్పారు రాఘవేంద్ర గారు. ఎవరు తాతయ్య వాళ్ళు అని అడిగింది అవంతిక. ఆర్యన్ అన్నయ్య, వదిన, వాళ్ళ పాప అవంతిక అన్నారు ఆ రాఘవేంద్ర గారు. ఆర్యన్ గారికి అన్నయ్య కూడా ఉన్నారా అని అడిగింది అవంతిక అయోమయంగా. అవునమ్మా, ఆర్యన్కి అన్నయ్య కూడా ఉన్నాడు, వాడే విహాన్. ఆర్యన్ డిగ్రీలో ఉండగా విహాన్ సుమతి అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే విహాన్ జాబ్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళిపోయాక ఆర్యన్ని విహాన్ని నేనే పెంచి పెద్ద చేశాను. వాళ్ళకి అమ్మా నాన్న గుర్తురానంతగా ఇద్దరు అన్నదమ్ములు ఒకరంటే ఒకరికి ప్రాణంలా ఉండేవారు. విహాన్ సుమతి కూడా ఆర్యన్ని చాలా ప్రేమగా చూసుకునేవారు. అలా విహాన్ సుమతి పెళ్ళయ్యాక వాళ్ళ పెళ్ళి జీవితం రెండు సంవత్సరాలు హాయిగా గడిచిపోయింది. ఆ తర్వాత విహాన్ జాబ్లో బిజీ అయితే ఇక్కడ సుమతి ప్రెగ్నెంట్ అయ్యింది. జాబ్ ప్రెషర్ పెరగడంతో విహాన్కి ఇంటికి రావడం కుదరకపోయేది. ఎప్పుడో అర్ధరాత్రి వచ్చి మళ్ళీ సుమతి లేవకముందే ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. ఇక విహాన్ పరిస్థితికి విసిగెత్తిపోయిన సుమతి రోజూ గొడవ పెట్టుకునేది విహాన్తో.
మనం పెళ్లి చేసుకున్నది ఇందుకేనా? కనీసం నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా నువ్వు నా దగ్గర ఉండకపోతే ఎందుకు? నువ్వు సంపాదించి ఎవరికి పెడతావు అని అలా అలా వాళ్ళ గొడవ చిలికి చిలికి గానివానలా తయారయ్యింది. ఆ గొడవ వాళ్ళకి పాప పుట్టినా ఆగలేదు. పాప పుట్టాక కూడా కూతురు భార్య కోసమే సంపాదనలో పడి వాళ్ళతో గడపడానికి కూడా టైం ఇచ్చేవాడు కాదు విహాన్. ఏమైనా అంటే నేను సంపాదించేది మీకోసమే కదా అనేవాడు. అందులో ఎవ్వరి తప్పు లేదు. ఇద్దరూ ఒకరికొకరి ఒకరి కోసమే ఒకరు ఆలోచిస్తున్నారు. కానీ అది వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడం లేదు. పాప పుట్టాక వాళ్ళిద్దరి మధ్యలో దూరం పెరిగింది. ఇందులో సంతోషం ఏంటంటే పాప పుట్టాక మా ఇంట్లో ఆనందం వెల్లి విరిసింది. పాపతోని మాకు టైం తెలిసేది కాదు. కానీ విహాన్ సుమతి గొడవ మాత్రం రోజు రోజుకి చాలా పెరుగుతూ ఉండేది. పాప అంటే ఆర్యన్కి ప్రాణం. అమ్మా నాన్న దగ్గర కన్నా ఆర్యన్ దగ్గరే ఎక్కువగా ఉండేది. నాలుగు సంవత్సరాలు పాపని కళ్ళల్లో పెట్టి పెంచుకున్నాడు ఆర్యన్. వాళ్ళిద్దరూ గొడవ పడినా కూడా ఆ గొడవ పాప కళ్ళల్లో పడకుండా చూసుకుంటూ తనకి అమ్మా నాన్న ప్రేమ అన్నీ అతడే పంచుతూ పాప ఆర్యన్ లేకుండా తను ఉండలేనంతగా దగ్గర చేసుకున్నాడు ఆర్యన్. బాబాయికి పాప అంటే ప్రాణం, పాపకి బాబాయ్ అంటే ప్రాణం. అలా ఇద్దరూ కలిసి ఉండేవారు. పాప నాలుగో బర్త్డే రోజు అనుకుంటా విహాన్ ఆ రోజు కూడా ఆఫీస్ వర్క్ మీటింగ్ అంటూ వెళ్ళిపోయి పాప బర్త్డే అన్న విషయం కూడా మర్చిపోయి అర్ధరాత్రి పదకొండు పన్నెండు మధ్యలో ఇంటికి వస్తాడు. సుమతి ఆ రోజు కాస్త గట్టిగానే ఇంట్లో గొడవ పెట్టుకుంది. ముందుగా నేను ఆర్యన్ బయటికి వెళ్ళొద్దు అనుకున్నాం, వాళ్ళ సమస్యను పరిష్కరించుకుంటారు అనుకున్నాం. కానీ ఆ గొడవ చాలా పెద్దదిగా మారడంతో నేను ఆర్యన్ బయటికి వచ్చాము. ఆ గొడవకి పాప కూడా లేచి ఏడుస్తూ బయటికి వచ్చేసరికి ఇద్దరు నువ్వెంత అంటే నువ్వెంత అంటూ చాలా వాదించుకుంటూ కనిపించారు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది ఇంట్లో ఓ బొమ్మలా ఉండ ఉండడానికేనా? కాస్త నాతో నువ్వు మాట్లాడి ఎన్ని సంవత్సరాలైందో గుర్తుందా? కనీసం ఇది పుట్టింది అన్న విషయమైనా గుర్తుందా? లేకపోతే మమ్మల్ని వదిలేసి వేరే ఎవరినైనా సెట్ చేసుకున్నావా అని సుమతి కోపంగా అడిగేసరికి ఆమెని కొడతాడు విహాన్. అంటే నేనంటే నీకు ప్రేమ చచ్చిపోయింది, నన్నే కొట్టడానికి నువ్వు ఆలోచించలేదంటే రేపు చంపడానికైనా నువ్వు వెనకాడవు కదా. నీకు నేను నా కూతురు అవసరం లేదంటే ఇప్పుడే చచ్చిపోతాం అని అక్కడికి వచ్చిన పాపని ఎత్తుకొని సుమతి కిచెన్లోకి దూరి డోర్ క్లోజ్ చేసుకొని పాపపై తనపై కిరోసిన్ పోసుకొని నిప్పు అంటించుకుంది, ముందు వెనక ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా. అంతే, అది చూసి ఆర్యన్ నేను విహాన్ ఎంత మొత్తుకున్నా కూడా ఆ డోర్ ఓపెన్ అవ్వలేదు. నేను విహాన్ ఆర్యన్ ఆ తలుపు బద్దలు కొట్టి లోపలికి చూసేసరికి పాప అప్పటికే కొన ఊపిరితో కింద పడి మంటలతో కొట్టుకుంటూ ఉంటే సుమతి కూడా ఆ మంటలకు ఆర్తనాదాలు చేస్తూ ఉంటుంది. ఇక విహాన్ భార్యని బిడ్డని అలా చూడలేక వెళ్ళి పరుగున వాళ్ళిద్దరినీ హత్తుకునేసరికి ఆ మంటలు కూడా విహాన్ని అంటుకొని ముగ్గురు ఆ మంటల్లో కలిసి కలిసి బూడిద అయిపోయారు. మేము ఎంత ప్రయత్నాలు చేసినా ఆ ముగ్గురిని కాపాడుకోలేకపోయాం. అప్పటి నుండి ఇప్పటి వరకు పెళ్లి బంధాలు బంధుత్వాలు అంటేనే ఒక విరక్తి వచ్చేసింది ఆర్యన్కి. వాళ్ళ అమ్మా నాన్న గొడవ పెట్టుకున్నప్పుడే వాడు చాలా ఎక్కువగా భయపడినప్పుడు ఇలా ముక్కులో నుండి బ్లడ్ వచ్చి స్పృహ లేకుండా పడిపోయేవాడు. అలా విహాన్ సుమతి పాప చనిపోయాక చాలాసార్లు జరిగింది. కానీ చాలా రకాల హాస్పిటళ్ళు తిరిగి వాడికి క్యూర్ అయ్యేలా చేశాను. కానీ ఇప్పటికి కూడా వాడు బాధపడుతూ స్ట్రెస్ తీసుకుంటే అలానే అవుతుంది అవంతిక అని రాఘవేంద్ర గారు కళ్ళు తుడుచుకుంటూ అవంతికకి చెప్తారు. అప్పటికే అవంతికకి కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి అదంతా విని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you, bye bye.